ఇప్పుడు నా బాధ ఏంటంటే, నువ్వు సత్యంలో ఉన్నావు అనుకో, కనీసం నాలాంటి బోధకుడు దొరికితే నీకు ఇలాంటి మాటలు ఏ రోజు కాకపోతే రేపైనా ఎప్పుడోకప్పుడు చెప్తా ఉంటాడు కాబట్టి నీకు అర్థమవుతుంది. సత్యంలో లేని చోట ఇంక ఇలాంటి బోధ ఉండదు. ఆ బోధ లేని చోట కేవలం భౌతికమైన విషయాలు, శరీర సంబంధమైన విషయాలు, కల్పనా కథలు, కట్టుకథలు, కాకమ్మ కథలు, గెంతటాలు, అరవటాలు, వీటితో కాలం గడిపేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోండి అని చెప్పేస్తారు. సో అది అది కాపరి లక్షణం కాదు. ఒకరు మన దగ్గరకు వచ్చారు అంటే వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టి పంపించాలి. ఆ అన్నమే దేవుని వాక్యం. వాళ్ళు ఆకలితో వచ్చారు, అది బోధకుడు గుర్తించాలి. బోధకుడు గుర్తించి వాళ్ళ ఆకలి తీర్చాలి. వాళ్ళకి ఏది అవసరమో అది వాళ్ళ హృదయాలలోనికి పంపించాలి. నా దృష్టిలో ఇది రీఛార్జ్ అన్నమాట. ఎప్పుడైతే మనం ఫ్యూయల్ పోస్తే, పెట్రోల్ ట్యాంక్లో పెట్రోల్ పోస్తే బండి ముందుకెళ్తుందో, క్రైస్తవ జీవితంలో సత్యవాక్యం కానీ నిజంగా పోయగలిగితే వాళ్ళ ఆత్మీయ జీవితాలు మండుతాయి. చూడండి, మండుతాయి, ప్రకాశవంతంగా వెలుగుతారు వాళ్ళు, జ్యోతుల మాదిరి ఉంటారు వాళ్ళు, జ్యోతులే. కానీ చాలా తప్పు చేసేసారు ఇప్పటికీ క్రైస్తవ సమాజంలో. ఎలక్షన్ వచ్చిందా ఇప్పుడు? ఎలక్షన్ వస్తే ఎవరో క్యాంపెయిన్ చేసుకోవడానికి సంఘాలకు వస్తారు. వాళ్ళకేంటి నాలుగు ఓట్లు కావాలి, మళ్ళీ ఐదేళ్ల దాకా మనకు కనబడరాళ్ళు. క్యాంపెయినింగ్కి వస్తారు సంఘాలకి. ఇలా రాగానే వాక్యం ఆపేసి వాళ్ళకి మైక్ ఇచ్చేస్తున్నారు. చూడండి, చాలా సంఘాల్లో జరుగుతుంది ఈ దుర్మార్గపు ప్రక్రియ. వాక్యం ప్రకటించేవాడు వాక్యం ఆపేసి వాళ్ళకి మైక్ ఇచ్చేసి, ఏమంటే అంటే కాసేపు వెయిట్ చేయమంటే మా వచ్చిన ఆయన కోపం వచ్చేస్తుందేమో అని వాక్యం ఆపేసి మర మైక్ ఇచ్చేసి మనల్ని మనమే కించపరుచుకునే దరిద్రపు ప్రక్రియ అన్నమాట ఇది. మన ప్రభువును పక్కన పెట్టే నీచమైన ప్రక్రియ. ఎవడు ప్రభువును పక్కన పెట్టాడో వాడు సేవకుడు కాడు, కానేరడు. ఏ చెప్పలేవా నువ్వు? కాసేపు కూర్చోవయ్యా, అయిపోయిన తర్వాత ఒకవేళ మాట్లాడదలుచుకుంటే మాట్లాడదాం, ప్లీజ్ వెయిట్, కాసేపు వెయిట్ చేయి. ఇది దేవుని వాక్యం ప్రకటింపబడే సమయం. నా ప్రభువుకు నేను చాలా వాల్యూ ఇస్తున్నాను. వాక్యము దేవుడై ఉండెను, అది లేదు. ఇంకా అలాంటి వాడు ఆత్మల్ని రక్షిస్తాడు, నిత్యజీవానికి ఏమో నడిపిస్తాడు. పనికిరానోడు వాడు, వాడు సేవకుడు అనిపించుకోడు. అలాంటి వాళ్ళు ఈరోజు సేవకులుగా తగలడ్డారు. ఎక్కడికో వెళ్ళి రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి మా సంఘంలో రెండు వందల మంది ఉన్నారు, మా సంఘంలో వంద మంది ఉన్నారు, మా సంఘంలో ఐదు వందల మంది ఉన్నారు, మరి ఏంటి కథ, వీళ్ళందరూ ఓట్లు నీకు ఏపిస్తాను, నాకు ఎంత ఇస్తావని అడుక్కు తెచ్చుకుంటున్నటువంటి సేవకులు ఉన్నారని వింటున్నప్పుడు నాకు బాధేస్తుంది. అరే రే రే రే, ఎవరయ్యా మిమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ కట్టేశారు? ఎవరు మిమ్మల్ని బలవంతం చేశారు అలాంటి చోట ఉండమని?
పాసిపోయిన చట్నీ వేస్తానంటే ఆ హోటల్కి వెళ్ళవు కదా. పాడైపోయిన అన్నం పెడతానంటే, పాడైపోయిన సాంబార్ వేస్తానంటే ఆ హోటల్కి వెళ్ళవు కదా. చెడిపోయిన వస్తువులు అమ్ముతున్నారంటే ఆ షాపుకి వెళ్ళవు కదా. ఇంత ఘోరం ద్రోహం చేస్తున్నారని తెలిసిన సంఘానికి నువ్వు ఏ ముఖం పెట్టుకుని వెళ్తున్నావయ్యా? నువ్వు మానేయాలి కదా, ఇంక అక్కడికి వెళ్ళకూడదు కదా. ఇలాంటి తప్పుడు కార్యాలు చేస్తున్నాడని తెలిసాక కూడా నువ్వు ఎలా వెళ్తున్నావు అక్కడికి? నిన్ను ఎవడు భ్రమ పెట్టాడు? ఎందుకు సాతాను నీ మనోనేత్రాలు గుడ్డితనం కలిగజేసి నీ పెక్క తాడేసి మరీ తీసుకెళ్ళి అక్కడే కూర్చుండబెడుతుంది? తెలుసు కదా నీకు అక్కడ ఏమి లేదని, అది తప్పని తెలుసు కదా, అయినా కూడా ఎలా? ఇప్పుడు నేను దేవుని వాక్యం ప్రకటిస్తున్నప్పుడు దేవుని దేవుని మీతో మాట్లాడుతున్నాడు అన్నది సత్యం కదా. సత్యవాక్యం ప్రకటింపబడుతుందంటే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యము దేవుడై ఉండెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఎక్కడిద్దరు ముగ్గురు కూడి ఉన్నారో వారి మధ్యలో నేను ఉన్నాను. మీకు ప్రకటింపబడుతున్న వాక్యం సత్యం అయితే, ఆ సత్యమందు మీరు ప్రతిష్ఠ చేయబడితే, ఆ సత్యమే దేవుడైతే, నా దేవుని మాట వినిపింపబడే సమయంలో ఎవరో ఒక లోక సంబంధం వచ్చి నేను మైకి తీసుకుని మాట్లాడతాను, మీ దేవుణ్ణి కాసేపు మౌనంగా ఉండమని చెప్పినట్టే కదా అక్కడ. Am I right or wrong? మీ దేవుణ్ణి కాసేపు మౌనంగా ఉండమనండి, ఆయన కాసేపు మాట్లాడొద్దని చెప్పండి, మీ పరిశుద్ధాత్ముడిని పక్కన ఉండమనండి. ఫస్ట్ నేను మాట్లాడేసి నా ఎలక్షన్ క్యాంపెయిన్ చేసుకున్న తర్వాత మీ పరిశుద్ధాత్ముడు వచ్చి మాట్లాడుకోమనండి, మీ దేవుణ్ణి వచ్చి కంటిన్యూ చేసుకోమనండి, అంతవరకు వెయిట్ చేయమనండి. ఓకేనండి, రైట్. మా పరిశుద్ధాత్ముడు ఎంతలేండి, మా ప్రభు ఎంతలేండి, వాళ్ళని పక్కన పెడతాం మీకోసం. మేము అమ్ముడుపోయిన బతుకులు మావి, బజారు బతుకులు మావి, ఇంతకంటే దరిద్రంగా ఎవడు మాట్లాడు నిన్ను? నీతిమాలిన బతుకులు మావి. కాబట్టి మేము మా ప్రభువుని పక్కన పెడతాం, మా పరిశుద్ధాత్మని పక్కన పెడతాం, మీరు వచ్చి మాట్లాడుకోండి, మీ ఎలక్షన్ క్యాంపెయిన్ చేసుకోండి మా సంఘాల్లో, మీరు మీ రాజకీయ గొడవలన్నీ మా సంఘాల్లో చెప్పుకొని అప్పుడు వెళ్ళండి. వాక్యం అవసరమైతే తగ్గించుకుంటామండి, మీకంటే మాకు పెద్ద ఇంపార్టెన్స్ ఏమీ లేదు. రోజు అరగంట చెప్పుకుంటే ఈరోజు పావు గంట చెప్పుకుంటాం. ఆయన అరగంట గంటలో సబ్జెక్ట్ ఉండదు, సరుకు ఉండదు. ఇలాంటి వాడి దగ్గర ఈ టైప్ క్యారెక్టర్ ఉంది అంటేనే వాడి దగ్గర ఏమీ లేదని అర్థం. సాతాను సంబంధి, సాతాను చేత ఎన్నుకొనబడ్డవాడు, ఎన్నుకొనబడ్డాడు కనుక ఇలాంటి భ్రష్టమైన పనులు చేస్తున్నాడు అనుకోవాలి. ఇంకా అయినా కూడా సిగ్గు లేకుండా అక్కడ కూర్చున్న వాళ్ళని ఏమనాలి? తప్పు జరుగుతుంది, నా ప్రభువుకు అవమానం కలుగుతుంది ఇక్కడ అని తెలిసినా కూడా అక్కడే వెళ్ళి కూర్చుంటున్నారంటే సిగ్గు సెరవలేని బతుకులు కాదవి, దరిద్రపు బతుకులు. వాళ్ళదో బతికేన అసలు. వాక్యం వద్దు, వాక్యానికి విలువ లేదు, ప్రభు మాటకు విలువ లేదు. తప్పు జరుగుతుంది, కనీసం తప్పు జరుగుతుంది ప్రశ్నిద్దాం, ఖండిద్దాం అని ఆలోచన లేదు. ఇది నా బాధ అనుకోకండి, ఇది this is not my pain.
This is not my pain, this is our Lord's pain. ఆయన ఎంత ఆవేదన చెందుతున్నాడో ఒక్కసారి ఆలోచించాలి మనం. ఆయన గాయాలు రేపుతున్న ప్రజలుగా, ఆయనను హింసిస్తున్న ప్రజలుగా, ఆయనను మరలా సిలువ వేస్తున్న ప్రజలుగా ఈరోజు క్రైస్తవ సమాజం మారిపోతుంటే చూస్తుంటే బాధ అనిపిస్తుంది, మైండ్కి రే అనిపిస్తుంది, నొప్పిగా అనిపిస్తుంది. ఎప్పుడు తెలుసుకుంటారు మీరు ఏంటి అసలు ఇది? నేను మనుష్యులను సంతోషపెట్టేవాడనైతినా క్రీస్తు దాసుడను కాకయే పోదునన్నాడే ప్రారంభ శతాబ్దంలో మహాభక్తుడు పౌలు. ఆయన ఎక్కడా, మనం ఎక్కడా, ఆయన భక్తి ఎక్కడా, మన భక్తి ఎక్కడా, ఆయన విశ్వాసం ఎక్కడా, మన విశ్వాసం ఎక్కడా? ఈరోజు నాకు కూడా ఫోన్ చేశారు, సార్ వస్తున్నాం సార్, ఎన్ని గంటలు రమ్మంటారండి, మాట్లాడేయాలి, వచ్చేస్తున్నాం అంటే మీరు వచ్చేస్తానంటే ఇక్కడ ఎవడో మైక్ ఇవ్వడో, వస్తే అయిపోయాక రండి, ఆరాధన అయిపోయాక ప్రార్థన చేసి పంపిస్తా అని చెప్పా. ఎవరైనా రావచ్చు, తప్పులేదు, ప్రార్థన చేసి పంపిస్తాం, అది పెద్ద విషయం కాదు. అయితే ఎప్పుడు అది మా ఆరాధన అయిపోయాక రా, మా ప్రభువును మేము ఘనపరిచి మహిమపరిచి ఆయన వాక్యం మేము విని ఆయన ఆరాధించి ప్రభు బలలో పాలిభాగం తీసుకున్నాక చక్కగా అంతా అయిపోయాక రా, నీకు ప్రార్థన చేసి పంపిస్తాం. ఒక సేవకుడిగా అది నా బాధ్యత కాబట్టి నువ్వు వచ్చావు. ఎవరు వచ్చినా నువ్వే కాదు, మేము ఏ పార్టీకి చెందిన వాళ్ళం కాదు. సో ఎవరు వచ్చినా ప్రార్థన చేసి పంపిస్తాం. అది అది ఎప్పుడు నువ్వు లాస్ట్లో రా. అందుకని జనాలు అందరూ ఉండకు వస్తా, నాకు మైక్ ఇస్తావా, నేను ఇక్కడ ఏదో గంట సేపు చెప్తా, నువ్వు మధ్యలో ఆపేస్తావా, నీ వాక్యం ఆపేస్తావా? అవ్వదు. నా ప్రభు కంటే నువ్వు ఎక్కువేం కాదు నాకు, నా ప్రభువే నాకు ఎక్కువ. ఆయన తర్వాత ఎవడైనా, ఆయన ఆయన వాక్యం తర్వాత ఎవడైనా, మొదటి మొదటి స్థానం ఆయింది, నువ్వు కూర్చోవాలి. ఒకరోజు ఒక పెళ్ళికి వెళ్ళినప్పుడు పెళ్ళిలో నేను మాట్లాడుతుంటే ఈలోగా ఎవరో వచ్చారు, మంత్రి గారు వస్తే పక్కనున్న ఆయన అంటున్నాడు వచ్చి, సార్ మరి ఒక పది నిమిషాలు ఆపితే పిలుస్తామంటే మైక్ ఇక్కడ పెట్టి వెళ్ళిపోతే ఇంకోసారి వచ్చావంటే అని చెప్పా. నువ్వు పిలవలేదు నన్ను, నువ్వు ఎవడో గాలిగాడివి. ఇప్పుడు నాకు కోపం వచ్చి మైక్ ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతే పిలిచిన వాళ్ళు ఏడుస్తారు, వాళ్ళకి బుద్ధి ఉండాలి నిన్ను నా దగ్గర పంపించినందుకు. సో వాక్యం ప్రకటించబడేటప్పుడు వాక్యం వినకుండా పది నిమిషాలు ఆగుతావా, వాళ్ళు పిలిచి ఏదో సోది చెప్పుకు మళ్ళీ ఇంకో పది నిమిషాలు మాడతావా? No, not at all. అంత చీప్గా అయితే నేను నీ దగ్గర రాలా, అంత విలువలేని వాళ్ళంగా కూడా మీ దగ్గర రాలా. ఏదో పది రూపాయలకో వంద రూపాయలకో వెయ్యి రూపాయలకో లేకపోతే పదివేలకో నువ్వు పడేస్తానంటే వచ్చి వినేసి వెళ్ళిపోయే టైపు కాదు ఇక్కడ. నిజమైన దేవుని పరిచర్యలో సర్వోన్నతుడైన దేవునికి దాసుడిగా, ఆయన వారసుడిగా, ఆయన పక్షాన నిలబడిన ఆయన కుమారుడిగా వచ్చి మీ ముందు నిలబడ్డాను నేను. సో ఆ విలువ దేవునికి నువ్వు ఇవ్వగలిగితే దేవుని సేవకుడికి కూడా అంతే విలువిస్తావు, ఆయన ప్రకటించే వాక్యానికి కూడా అంతే విలువిస్తావు నువ్వు. అలా లేనప్పుడు నన్ను పిలవకూడదు, నువ్వు మధ్యలో ఆపకూడదు, అంతే కదా. ఇప్పుడు మంత్రి గారు వచ్చారు, దేవుని మాటలు ఆపేయి. నిజంగా మంత్రి గారు మంచి ఆవిడ, ఆయన ఆపకంటే నేను కింద కూర్చుంటానంది ఆ పెళ్లిలో.
అస్సలు ఆపొద్దు. ఆయన సెక్యూరిటీతో పాటు వచ్చింది, అలాగే కింద కూర్చుంది. నా ప్రసంగం అయిపోయేంత వరకు ఉంది. అయిపోయిన తర్వాత అప్పుడు వేదిక మీదకి వచ్చింది. ఆవిడ కూడా క్రిస్టియన్ కాబట్టి ఆవిడకి ఆ సంస్కారం ఉంది కాబట్టి ఆవిడ అలా చేసింది. ఈ వచ్చినోడికి లేదు సంస్కారం. సో అలా ఉంటారు ఈరోజు. అంటే మీరు ఆలోచన చేయండి ఒకసారి.